ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు, దైవాశీస్సులు. పోయిన ఎపిసోడ్లో డాక్టర్ లూకా గారి గురించి మనం నేర్చుకున్నాం. అదే విషయాల్ని మరి కంటిన్యూ చేస్తూ కొన్ని చక్కటి విషయాలు మరి ప్రభువారు మనకు బోధించాడు. మీకు చెప్పబడినట్లుగా మన విశ్వాసం రెట్టింపు అవుద్దని, మన విధేయతలోకి రావడానికి ఆత్మదేవుడు సహాయం చేస్తాడని చెప్పడం జరిగింది. ఆ రీతిగా మీ కొరకు ప్రార్థన చేయటం కూడా జరుగుతూ ఉంది. లూకా సువార్త యొక్క అపోస్తల గారి యొక్క ప్రత్యేకత ఏంటంటే, మీకు చెప్పాను, లూకా సువార్త ప్రభువైన యేసుక్రీస్తు వారు హెచ్చించబడ్డారని, అపోస్తల కార్యాల పరిశుద్ధాత్మ దేవుని యొక్క గొప్పతనాన్ని, క్రియల గురించి చెప్పబడిందని చెప్తూ ఇక్కడ థియోఫిలాను గురించి కూడా మీకు జ్ఞాపకం చేయడం జరిగింది. అతని పేరున్న వ్యక్తిని అతను చదివించి, అతను లూకా గారిని చదివించాడు కనుక అతని పేరు మీద రాయటం, చేసిన మేలుకు కృతజ్ఞతగా బానిసగా ఉన్న తనను విడిపించి చదివించిన ఆ గొప్ప కార్యాన్ని బట్టి, ఆ గొప్ప స్థితిని బట్టి, డాక్టర్ గారిని చేసిన స్థితిని బట్టి మరి థియోఫిలా అనే పేరు మీదుగా అతను రోమా చక్రవర్తి ఘనత కలిగిన వాడు అనే విషయాన్ని కూడా పోయిన ఎపిసోడ్లో మీకు చెప్పడం జరిగింది. విన్న బిడ్డలందరూ అది మీకు గుర్తుండి ఉంటుంది. ఇది ఆయన పేరు మీద రాయటం, కృతజ్ఞత కలిగి ఉండటం, చేసిన మేలు మర్చిపోకుండా ఉండటం, చేసిన మేలు మర్చిపోని స్వభావం కలిగిన వాడు డాక్టర్ లూకా గారు. మనం చాలామందిని ప్రభువులో కట్టబడతాం, ప్రభువులో మేలు పొందుతాం, ప్రభువులో విడిపించబడతాం. మా ఊర్లోనే కళ్ళకు పక్షవాతం వస్తే పక్షవాతం నుంచి విడిపించబడి లోకాన్ని ప్రేమించి, దేమా కనుక లోకాన్ని విడిచి అట్లా వెళ్ళిపోయాడు, లోకాన్ని ప్రేమించి ఏది క్రైస్తవ సంఘం కాదో కులాల్లోకి వెళ్ళిపోయి ఇప్పటికీ ప్రభు తట్టు తిరగని వ్యక్తి మా ఊర్లో ఉన్నారు. కళ్ళకు పక్షవాతం, చేసిన మేళ్ళు మర్చిపోతాం, మళ్ళీ దుష్ప్రచారాలు చేస్తూ ఉంటాం. దేవుడు ఒకసారి స్వస్థపరిస్తే స్వస్థతే, ఆయన చర్య తీసుకోవాలంటే ఇంక విశేషం ఏంటంటే, దెయ్యాలకు చేతబడులు చేసేటప్పుడు దెయ్యాలకి ముగ్గులేసినట్లుగా క్రిస్మస్ పండుగప్పుడు, అది ఈస్టర్ పండుగప్పుడు ఊరేగింపు జరుగుతుంటే ఇంటి ఎదురుకు ముగ్గేసి దాని మీద నడిచేటట్టుగా ఓ పెద్ద ముగ్గేస్తూ ఉంటుంది. ఆ దురాత్మ మరి మారు మనసు పొందేది ఎప్పుడో, చేసిన మేలుకు కృతజ్ఞత ఉండేది ఎప్పుడో నాకు తెలియదు, కానీ దేవుడు ఇచ్చిపెట్టాడేమో అది నాకు తెలియదు. కానీ డాక్టర్ లూకా గారు ఎంత విధేయత కలిగి, ఎంత ఉన్నతమైన స్థితి కలిగిన వాడైనా, భూలోకాన్ని తలకిందులు చేసిన లోక భక్త పౌలు గారితో కలిసి సేవ చేసినా తన గురించి ఎక్కడ ఎగ్జాల్ట్ చేసుకోవాలా? ఆయన తేటగా వివరంగా ఈ సువార్త, లూకా సువార్తలో మొదటి 4 వచనాలు చాలా ప్రాముఖ్యంగా మరొకసారి చదువుతాను. ఘనత వహించిన దేవఫల ఆరంభం నుండి కళ్ళారా చూచి వాక్య సేవకులైన వారు మనకు అప్పగించబడిన ప్రకారం మన మధ్యను నెరవేరిన కార్యములను గూర్చి, మన మధ్య నెరవేరిన కార్యములను గూర్చి వివరముగా రాయటకు అనేకులు పూనుకున్నారు కనుక మీకు ఉపదేశించబడిన, నీకు ఉపదేశించబడిన సంగతులు ఈ దేవఫలకి సువార్త ప్రకటించబడింది, నిశ్చయంగా జరిగినవని నీవు తెలుసుకున్నట్టుగా వాటన్నిటిని మొదటి నుంచి తరచి పరిష్కారంగా తెలుసుకున్న నేనును నీ పేరుట వరుసగా రాయటం యుక్తమని ఎంచి తిని. వరుసగా రాయటం, తరచి తరచి పరిశీలించి పరీక్షించి బాగా గుర్తుపెట్టుకోండి. 3వ అధ్యాయంలో చరిత్ర తిబెరి కైసరు ఏలుబడిలో 15వ సంవత్సరం పొంతి పిలాతు అధిపతిగాను, యూదయకి గలిలయకి హేరోదు చతుర్థాధిపతిగాను, అతూర్య త్రికోణ దేశములకు తమ్ముడైన ఫిలిప్పు చతుర్థాధిపతిగాను, అబిలేనే దేశంలో లూసియాను అధిపతిగాను, అన్నా కైప ప్రధాన యాజకున్న కాలంలో జకరియా కుమారుడైన బాప్తిస్మ యోహాను దగ్గరికి వాక్యం వచ్చింది. ఈ టైమింగ్స్ ఎవరెవరు ఏ ఏ దేశాన్ని ఎప్పుడు పరిపాలన చేస్తున్నారు, ఎవరు అధిపతులుగా ఉన్నారు, చతుర్థాధిపతులుగా ఉన్నారు, ప్రధాన యాజకులుగా ఉన్నారు, వివరంగా వివరంగా మొదటి అధ్యాయంలోనే ఉన్న జకరియా గారి యాజకత్వాన్ని గురించి, ప్రభుదూత ప్రత్యక్షం అవటాన్ని గురించి, ఎలిజబెత్ గారి గర్భం ధరించడం గురించి, మరియమ్మ గారితో దేవుడు మాట్లాడటం గురించి, ఆ దేవదూత పేరు పెట్టే విషయం, ప్రత్యక్షత, నీ మాట చొప్పున నాకు జరుగునుగా కానీ మరియమ్మ గారు అంటాం 2వ అధ్యాయంలో. ఈ మధ్యలో మరియమ్మ గారు ఎలిజబెత్ గారు కలుసుకోవటం, వారు దేవుని స్తుతించడం, ప్రవచన వాక్యం ఆత్మ ద్వారా ప్రవచన మాట్లాడటం, ఇవన్నీ వివరముగా వివరముగా తరచి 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 పరిష్కారంగా తెలుసుకుని రాశాడు. గుడ్డెద్దు చేలో పడ్డట్టుగా కాదు, మేము చెప్పినట్టుగా కూడా కాదు. మేము అక్కడ విని ఇక్కడ విని అవి చదివి ఈ చదివి ఈ పుస్తకాలు ఆ పుస్తకాలు ఈ బైబిల్ ఆ బైబిల్ ప్రార్థన చేసుకుని ఇదంతా గ్యాదర్ చేసి మీకు చెప్పినట్టు కాదు. వివరంగా పరిష్కారంగా స్పష్టంగా ప్రతి వ్యక్తిని కలిసి ఎంత ప్రయాసపడితే డాక్టర్ గారు అయ్యుండి ఎన్ని ప్రాంతాలు తిరిగితే ఆ ప్రాంతాలు రాజులను కలుసుకుంటే ప్రజలను కలుసుకుంటే ఇది జరిగిందా ఇది జరిగిందా, ఒకటికి ఇద్దరిని ఇద్దరికి ముగ్గురిని ఎక్కువ మందిని అడిగి పరిష్కారంగా జరిగిందని తెలుసుకుని ప్రయాసపడి సువార్త రాశాడు. ఈ సువార్త రాయటం ముఖ్య ఉద్దేశం అన్యజనులు రక్షించబడాలని. ప్రభు యొక్క పని కోసం ప్రయాసపడే వారంగా ఉన్నామా? ప్రయాసపడే వారంగా ఉన్నామా?
ప్రయాస లేదు, బాధ్యతలు లేవు. మనం చేసే ఉద్యోగాలు మనం అలసిపోతున్నాం. కొంతమంది ఉద్యోగాలు చేయలేక చచ్చిపోయిన బిడ్డలు ఉన్నారు. ఈ సెక్రటేరియట్ ఉద్యోగాల్లో కొంతమంది చేయలేక ఉదయం 10 గంటల నుంచి 5 గంటల వరకు, అంతవరకు చేసేస్తే సరిపోద్ది. కానీ పగలు రాత్రి చేయాల్సి వస్తుంది. ఇది ముఖ్యమంత్రి గారు గ్రహించుకుని మీ టైం ప్రకారం ఎంతవరకు అవుద్దో అంతవరకు చేయండి అని ఒక రూల్ పాస్ చేస్తే మంచిదని ప్రార్థన చేస్తున్నాను. ఈ సమాచారం ముఖ్యమంత్రి గారి సమీపస్తులు ఎవరైనా వింటే వారికి తెలియజేయండి. ఎందుకంటే సెక్రటేరియట్ ఉద్యోగస్తులు చాలామంది చాలా అప్సెట్ అయిపోతున్నారు. ఎన్ని గంటలు పనిచేసినా కానీ తరగకుండా ఉంటుంది, నిద్రాహారాలు లేకుండా చేస్తున్నారు. ఈ విషయాన్ని దయచేసి అధికారులు, కలెక్టర్ గారు, పై అధికారులు గమనించి ఉదయం 10 గంటల నుంచి సాయంకాలం 5 వరకు కూలి వాళ్ళు పనికి వెళ్ళారనుకోండి, ఉదయాన్నే వెళ్తారు, సాయంకాలానికి వచ్చేస్తారు. టాపీ వాళ్ళు పనికి వెళ్ళారండి, 8 గంటలకు వెళ్తారు, సాయంకాలం 6 గంటలకల్లా దిగేసేస్తారు. అట్లాగే ఇంత చదువుకుని పగలు రాత్రి బుర్రలు పోయిన దాకా పనిచేస్తున్నారు. అట్లా శ్రమ పెట్టడం ధర్మం కాదని దయచేసి మీకు తెలియజేయటం అవుతుంది. అధికారులు కానీ ముఖ్యమంత్రి గారికి సమాచారాన్ని తెలియజేయాలని ప్రభు ప్రేమను బట్టి మీకు ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నా. సరే, వైద్య వృత్తిలో ఉండి సువార్త పరిచర్యను ఘనముగా ఎంచుకుని ఈ సత్యాన్ని తేటగా స్థలాలతో సహా, పేర్లతో సహా, కాలంతో సహా, డేట్స్తో సహా రాసి ఎక్కడెక్కడ జరిగినాయి, ఎవరెవరి మధ్య జరిగినాయి వివరంగా రాశాడు. అది ఎందుకు అంత ప్రాముఖ్యమైందంటే జాగ్రత్తగా వినండి. చాలామంది బైబిల్ గ్రంథం క్రొత్త నిబంధనలు ఉన్న స్థలాలన్నీ తప్పని, ఆ రైటింగ్స్ అన్ని తప్పని నిరూపించాలని ర్యాన్సే అనే అతను అపోస్తుల కార్యాలని తేటగా చదివి వాటన్నిటినీ తప్పని నిరూపించాలని, ఈ మొత్తాన్ని బట్టి తప్పని నిరూపించాలని ప్రయత్నం చేశాడు. టర్కీలో వెళ్ళాడు, అక్కడ బాగా ప్రయత్నం చేశాడు. ఎగ్జాక్ట్గా అపోస్తుల కార్యాల ప్లేసులన్నీ ఎట్లా రాయబడినాయో, కాలం ఎప్పుడు రాయబడిందో, ఈ లూకాసువార్త 3వ అధ్యాయంలో టైమింగ్స్, పరిపాలకులు, అధిపతులు, ప్రధాన ఎవరో ఎన్ని తేటగా ర్యాన్సే అనే అతను ప్రయత్నం చేసి ప్రభువుని ఎరిగి బైబిల్ తప్పని నిరూపించాలనుకున్నాడు. ప్రభువుని ఎరిగి ప్రభునందు విశ్వాసం ఉంచి సేవకుడు అయ్యాడు. ఇట్లా చాలామంది, నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాను. ఎంతగా ప్రయాసపడ్డాడంటే అక్షరం పొల్లు సున్నా కూడా తప్పిపోకుండా ప్లేసులన్నింటినీ జాగ్రత్తగా, వివరంగా, పరిష్కారంగా తరచి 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 రాశాడు. Such a wonderful committed.
ఒబీడియంట్ పర్సన్ డాక్టర్ లూకా గారు. మనం ఏ ఆధిక్యత లేకపోయినా ఎంత ఎగిరిగిరి పడతా ఉంటామో, మనం ఏదో గొప్పవాళ్ళం అన్నట్టు. పరిచారకులంగా ఎవడు దీనుడై విరిగి నలిగిన మనస్సు గలవాడై ఉంటాడు, నేను వారిని లక్ష్య పెడుతున్నానని ప్రభువారు మాట్లాడుతున్నారు. దేవుని పిల్లలారా, ఎంతోమందిని దేవుడు విడిపించాడు, ఎంతోమందిని బలపరిచాడు. స్వార్థపరులై దేవుని యొక్క పనికి పౌలు గారిని కష్టకాలం అంతట్లో కూడా విడిచిపెట్టినవాడు, వెన్నంటున్నవాడు డాక్టర్ లూకా గారు. ఆ విషయాన్ని పోయిన ఎపిసోడ్లో మీకు జ్ఞాపకం చేశాను. ఈవేళ 27, 28 అధ్యాయాల్లో ఆ భయంకరమైన స్థితిగతుల్లో భక్త పౌలు గారితో కూడా ఉన్నట్లుగా అపోస్తుల కార్య 27 అధ్యాయంలో 14వ రాత్రి వచ్చినప్పుడు మేము అద్రియా సముద్రంలో ఇటు అటు కొట్టుకుని పోతుండగా అర్ధరాత్రి వేళ ఓడవారు ఏదో ఒక దేశం దగ్గర పడుతుందని ఊహించారు. బుడమ వేసి చూశారు. అంతకుముందు ఏం జరిగింది? 18 వచనంలో మిక్కిలి పెద్దగాలి కొట్టుచున్నందున మరునాడు సరుకులు పారవేయసాగిరి. మూడవ దినమందు తమ చేతులారా ఓడ సామాగ్రి పారవేసిరి. కొన్ని దినములు సూర్యుడైనను నక్షత్రుడైనను కనబడలేదు. పెద్ద గాలి మా మీద కొట్టినందున ప్రాణముతో తప్పించుకుందామని ఆశ బొత్తిగా పోయింది. వారు బహుకాలం భోజనం లేకున్నందున పౌలు వారి మధ్య నిలిచి, అయలారా, మీరు నా మాట విని క్రేతు నుండి బయలుదేరక ఉండవలసినది, అప్పుడు ఈ హాని కష్టం జరగపోను. ఇప్పుడైనా ధైర్యం తెచ్చుకొని మిమ్మల్ని వేడుకొంచున్నాను. ఓడకే కానీ మీలో ఎవరి ప్రాణం హాని కలగదు. నేను ఎవని వాడనో ఎవరిని సేవించున్నానో ఆ దేవుని దూత గడిచిన రాత్రి నా యొద్ద నిలిచి, పౌలా భయపడకము, నీవు కైసరు ఎదుట నిలవలసి ఉన్నది. ఇదిగో నీతో కూడా ఓడలో ప్రయాణం వచ్చిన వారందరినీ దేవుడు నీకు అనుగ్రహించినాడని నాతో చెప్పెను. ప్రభు స్తోత్రం. చూసారా, అపోస్తుల కార్యం 27 అధ్యాయంలో 18 వచనం నుంచి 26 వరకు మీరు చూస్తే మరొకసారి చదవండి. ఉన్న కష్టం, కొన్ని దినాలు సూర్యుడు చంద్రుడు నక్షత్రాలు కనపడలా, తుఫాన్లో చిక్కుకొని పోయారు, ఆహారం లేదు, బందీలుగా ఉన్నారు, రోమాకు తీసుకెళ్తున్నారు, రాజుగారి దగ్గరికి, కైసరు దగ్గరికి తీసుకెళ్తున్నారు. వీళ్ళందరూ పెద్ద పెద్ద డెకాయిట్లు, రాజద్రోహం చేసిన వారు. పౌలు గారు కూడా వారితో బందీగా ఉన్నాడు. అందులో లూకా గారు కూడా ఉన్నాడు. లూకా గారు ఏం చేయలే, లూకా గారు కష్టంలో, శ్రమలో, మరణాపాయాల్లో అందరూ విడిచిపోయినా విడిచిపోకుండా వెన్నంటి పౌలు గారితో ఉన్నాడు. మంచి ఫేమస్ వైద్యుడు. వైద్య వృత్తి చేసుకుంటే ప్రజల్లో మంచి పేరు వచ్చింది, బోల్డెన్ డబ్బులు వస్తాయి. చేయగలిగిన సమయాల్లో చేస్తున్నాడు. మిగిలిన సమయం అంతా దేవుని కొరకు ప్రయాసపడుతున్న దేవుని సేవకుడైన భక్త పౌలు గారికి తోడుగా ఉంటున్నాడు. ఈ ఓడలో కూడా, ఈ ప్రమాదంలో కూడా ఖచ్చితంగా లూకా గారు ఉన్నాడు. లూకా గారు ఉండి మనం కూడా ప్రభువారు ఒకసారి శిష్యులు అడిగారు, పేతురు గారు పాపం ఆయనకి ఏమైనా అనుమానం ఉంటే కావాలని అడిగేస్తాడు. ఏమన్నాడంటే, అన్నీ వదిలిపెట్టి మిమ్మల్ని వెంబడిస్తున్నావయ్యా, మాకేంటి మేలు అని అన్నాడు. మనం ఏదైనా పని చేస్తున్నామంటే మేలు అడుగుతాం కదా. ఇప్పుడు వాక్యం చెప్తున్నాను, మేలు ఏదైనా ఉందా మనసులో? కష్టమే. ఏం మేలు ఎక్స్పెక్ట్ చేయాలంటే కొందరైనా రక్షించబడాలి, కొందరైనా ప్రభుత్వం తిరగాలి, కొందరైనా ప్రభుత్వం అత్తుకోవాలి. అందరూ అత్తుకుంటే చాలా మంచిది. కొంతమంది శ్రద్ధగా వినరు. ఫోన్ నెంబర్ కనపడిందా ఫోన్ చేసేమో, కాళ్ళు నొప్పాయా ఏళ్ళు నొప్పాయా అని చెప్పామా, ప్రార్థన చేసుకున్నాం, అందుకోసం వస్తారు. వాళ్ళకి ఏ మేలు జరగదు. ప్రభు రాజ్యానికి వెళ్ళాలనే తపన, ఆశ, దేవుని యొక్క వాక్యం నేర్చుకున్న ఆశ, విశ్వాసంలో బలపడాలని ఆశ, విశ్వాసం ఎదగాలని ఆశ, ప్రభు కోసం ప్రయాసపడాలని ఆశ, అలాంటి ఉద్దేశంతో ఈ పరిచర్య జరుగుతూ ఉంది. అలాంటి ఉద్దేశం గలవారే శ్రద్ధగా వింటారు, మాట కూడా బానీరు. వారికి ఖచ్చితంగా మేలు జరుగుద్ది, వారికి ఖచ్చితంగా మేలు జరుగుద్ది. మాకేం మేలు అయ్యా అని అడిగితే, 1000 ఏళ్ల పరిపాలనలో ఇజ్రాయెల్ దేశం యెరూషలేములో మనందరము పరిపాలన చేస్తాం, నాతో కూడా మీరు సింహాసనాసీనులై పరిపాలన చేస్తారు, ఇజ్రాయెల్ వారికి తీర్పు తీరుస్తారు అని ప్రభువారు చెప్పారు. 1000 ఏళ్ల పరిపాలన జరుగుద్ది. మనము యేసు ప్రభువుని వెంబడిస్తున్నాం, పరిచర్య చేస్తున్నాం, పాటలు పాడుతున్నాం. పాటలు పాడేవాళ్ళు కూడా ఏదో ఒకటి ఆశపడతారు, మేము బాగా పాడుతున్నాం. పాడిచ్చేది దేవుడు, దేవుడు పాడిస్తేనే పని జరుగుద్ది. వాక్యం చెప్పించేది కూడా దేవుడే, దేవుడు చెప్పిస్తే పని జరుగుద్ది. స్వస్థపరిచేది దేవుడు, యేసయ్య మహిమ కొరకు, యేసయ్య గాయాల ద్వారా, యేసయ్య దెబ్బల ద్వారా మనం పరిశుద్ధపరిచేది యేసయ్య రక్తం. ఈ కార్యాలన్నీ దేవుడియే, మన అందులో ఏమీ లేవు. కానీ మనం వాటిని చెప్పుకుని మనం ఏదో స్వలాభేచ్ఛతో మనం ఏదో సంపాదించుకోవాలని ఆశతో ఉంటాం. చాలామంది ఈ దేవుని పేరు మీద, స్వస్థతల పేరు మీదుగా ప్రార్థనలు చేస్తామని అరడజన్ నెంబర్లు పెట్టి మోసం చేసే పరిస్థితులు ఉన్నాయి. మోసపోకుండా జాగ్రత్త పడండి. మీరు ప్రభువులు అంటుకట్టబడాలి, మనం ప్రభువులు అంటుకట్టబడాలి. ప్రభు యొక్క జీవం మనలోకి రావాలి. ప్రభు యొక్క జీవం మనలోకి వచ్చినప్పుడు ఆ జీవం మనం బ్రతికిస్తుంది. యేసయ్యతో అంటుకట్టుబడి ఉండాలి. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు, నాతో ఉంటేనే మీరు ఫలిస్తారు. ఈ అనుభవంలోకి రావాలి మనం. భక్త పౌలు గారిని విడిచిపెట్టకుండా ఈ ప్రమాదంలో కూడా ఉన్నాడు. ఉన్న తర్వాత మీరందరూ వాళ్ళలో ఉంటేనే మనం బాగుపడతామయ్యా. ఇదిగో గడిచిన రాత్రి దేవుని దూతను దేవుని నా దగ్గర పంపించాడు, మీలో ఎవరికి హాని జరగదు. నీవు రోమ చక్రవర్తి నిలబడి సాక్ష్యం చెప్పాలి, నువ్వు రోమపట్నం వెళ్తావు, నువ్వేం భయపడాల్సిన పని లేదు, నీతో ఉన్న వారందరినీ దేవుడు నీకు అప్పగించాడు. కష్టకాలంలో మనకు కావాల్సింది వాగ్దానం, దేవుడు మాట్లాడే అనుభవం. నీకు శ్రమ వచ్చిందా, వేదన వచ్చిందా? 18 సంవత్సరాల తర్వాత సత్యవేడు హోరే ప్రార్థనా మందిరంలో సత్యవేడు గ్రామంలో ఒక అమ్మాయికి ప్రభువారు బిడ్డలు ఇచ్చారు. పోయిన 29 తారీఖు, ఆగస్టు 29 తారీఖు ఆ బర్త్డే, ఫస్ట్ బర్త్డే అక్కడ వాక్యం చెప్పడానికి ప్రభు సహాయం చేశారు. అక్కడ మా పెద్దమ్మ అమ్మాయి అల్లుడు గారు సేవ చేస్తున్నారు. అల్లుడు గారు గవర్నమెంట్ ఎంప్లాయీ, దాంతో పాటుగా పరిచర్యలో కూడా ప్రభు బిడ్డలను వాడుకుంటున్నారు. హోరే ప్రార్థనా మందిరం 18 సంవత్సరాల తర్వాత బిడ్డలు మగపిల్లలు ఇచ్చాడు దేవుడు, మాట్లాడిచ్చాడు. అయితే ఫస్ట్ బర్త్డే అయిపోయిన తర్వాత మొన్న సుమారుగా అంటే ఈ ఎపిసోడ్ వచ్చేటప్పటికి 2 వారాలు పట్టుద్ది, 3 వారాలు. ఈ ఫస్ట్ వీక్లోనే, సెప్టెంబర్ ఫస్ట్ వీక్లోనే బ్రెయిన్ జ్వరం వచ్చింది, బ్రెయిన్లో జ్వరం వచ్చింది. అందరం ప్రార్థన చేసాం. ఒక్క రోజులోనే స్పృహలోకి వచ్చాడు. ఈవేళ 1-2 రోజుల్లో ఇంటికి పంపించేస్తారు. ప్రభు కార్యం చేశాడు. అతను వాగ్దానం చేయబడి పుట్టినవాడు. ప్రణవ్ బాబు పేరు, సత్యవేడులో, ఇప్పుడు తిరుపతి జిల్లా సత్యవేడు మండలం హోరే ప్రార్థనా మందిరం. ఆశ్చర్యంగా ప్రభువారు ఈ కార్యం చేశారు. స్వస్థపరిచేది ప్రభువే, ప్రభు ఇచ్చింది ప్రభువు. ఆ పసిబిడ్డ 18 ఏళ్ల తర్వాత పుట్టారు. ఎంతమందో విమర్శించారు. డాక్టర్ గారు కూడా ఇప్పుడు గర్భం నిలబడదన్నారు, బేబీ పుట్టినా కూడా ఆరోగ్యం ఉండదని ఎట్లా చెప్తారు వాళ్ళు. డబ్బుల కోసం ఈ రోజుల్లో కాళ్ళు లేవు, చెవి లేవు, ఎన్నో చెప్తూ ఉంటారు. దేవుని యొక్క దాసుల దగ్గరికి వెళ్ళండి, ప్రార్థన చేసుకోండి, ప్రభుతో మాట్లాడడంలో రండి. కష్టకాలంలో మనకు కావాల్సింది దేవుని మాట. కష్టకాలంలో మరణాపాయంలో మనకు కావాల్సింది దేవుని మాట. వీళ్ళందరూ ఎవరికి రానంత ప్రమాదం సముద్ర ప్రయాణంలో పౌలు గారికి వస్తే, ఆ ప్రయాణంలో దేవుడు తన దూతను పంపించి మాట్లాడుతూ, నీకే హాని జరగదు, నేను ఎవని వాడను, ఎవరిని సేవించున్నానో ఆ దేవుడు తన దూతను పంపించాడు, పౌలు భయపడొద్దని చెప్పాడు. 28, 29 వచనాల్లో, 23, 23, 24 వచనాల్లో, నువ్వు కైసరయలో నిలబడాలి, నీతో ఉన్న వారందరూ కూడా దేవుణ్ణి అనుగ్రహించాడు. వాళ్ళందరూ మారుమనసు పొందారండి. మనం అందరూ మారుమనసు పొందాలని చూస్తాం, కష్టాల్లోకి మాత్రం వెళ్ళాం. మన కుటుంబం మారుమనసు పొందాలని చూస్తాం, కష్టాల్లో ప్రార్థన చేసుకోం. ఆయే కాళ్ళు ఆయే కాళ్ళు పట్టుకున్నాం చూస్తాం. దేవుని పాదాలు పట్టుకుందాం. దేవునితో అనుసంధానం చేయబడండి. దేవునితో మాట్లాడే అనుభవం నేర్చుకోండి. బలముగా వాగ్దానం సంపాదించుకోండి. తరతరాలకి వాగ్దాన ఫలం. ఈ నెలలో మొదటి ఎపిసోడ్లో వాగ్దాన బలాన్ని గురించి మీకు చెప్పడం జరిగింది. దేవుని పిల్లలారా, అలాగుండగా అక్కడి నుంచి ఇక తప్పి ఈ మాట్లాడిన తర్వాత కూడా కొన్ని కష్టాలు వచ్చినాయి. దాన్ని చూసి ఆ ద్వీపానికి అధిపతి యొక్క తండ్రి రక్తభేది వ్యాధి చేత 8వ వచనం 28:8 బాధపడుతుంటే ప్రార్థన చేయించారు. పౌలు గారి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేశారు. అతని మీద చేతులుంచి స్వస్థపరిచాడు. స్తోత్రం కలుగును గాక. ద్వీపం మారు మనసు పొందింది.
14 దినాలు వాళ్ళు చిక్కుకుపోయారు, పగలు రాత్రి తెలియకుండా ఉన్నారు, ప్రాణాపాయాలు చిక్కుకుపోయారు. వాళ్ళలో ఉన్న కఠినైన అందరూ, అధిపతులందరూ రక్షించబడ్డారు, నాయకులు రక్షించబడ్డారు, అందరూ రక్షించబడ్డారు. మెలితే ద్వీపంలో ఎంతమంది ఉన్నారో అందరూ రక్షించబడ్డారు. మనకేదైనా హాని జరగగానే, మనకేదైనా కీడు కలగగానే, మనకేదైనా అనారోగ్యం రాగానే, ఆపద సంభవించగానే మన పని అయిపోయింది అనుకుంటాం. లేదు లేదు, అందులో దేవుడు కార్యం చేయాలని ఆశపడుతున్నాడు, అందులో ఆత్మల్ని సంపాదించాలని ఆశపడుతున్నాడు, అందులో ఆత్మల్ని పట్టాలని ఆశపడుతున్నాడు. మనం అది చూడకుండా ఏడ్చుకుంటా కూర్చుంటాం, బాధను బట్టి ఆ బాధనే తలుస్తూ ఉంటాం. దేవుని పిల్లలారా, ఈ డాక్టర్ లూకా గారు వీటన్నిటిలో మేము తప్పించుకున్న తర్వాత ఆ దీపం మెలితే అని తెలుసుకుంటే మీరు 2వ అధ్యాయం మొదటి వచనంలో అక్కడ మేములో లూకా గారు ఉన్నాడు. ఆ తర్వాత ఈ రోమా చక్రవర్తి దగ్గర అటెండ్ అయ్యి సాక్ష్యం చెప్పినప్పుడు అక్కడ కూడా ఉన్నాడు. జైల్లో వేసిన తర్వాత అక్కడ కూడా ఉన్నాడు. శిరచ్ఛేదం చేసిన తర్వాత అక్కడ కూడా ఉన్నాడు. ఆ శిరచ్ఛేదం చేయబడిన వాటిని తీసుకుని కలిపి సమాధి చేసి ప్రభు యొక్క పనిని, పౌలు గారు చేసిన పనిని ఆయనతో కలిసి తుదముట్టించాడు. ఆ తర్వాత 84 సంవత్సరాలు జీవించిన తర్వాత మరలా ఆయన హతసాక్షి అయినట్టుగా చరిత్ర చెప్తా ఉంది. పౌలు గారు చేసిన సువార్త అంతటినీ కొనసాగించాడు. నేను వెళ్ళిపోయిన తర్వాత తోడు వెళ్ళి మీ మధ్యకు వస్తానని చెప్పినప్పుడు కూడా డాక్టర్ లూకా గారు అక్కడే ఉన్నాడు. వాళ్ళందరూ సముద్రం దాకా పంపించి వాళ్ళందరూ ఏడ్చి ముద్దు పెట్టుకున్నప్పుడు కూడా లూకా గారు అక్కడే ఉన్నాడు. వాటన్నిటినీ, ప్రవచనాలన్నింటినీ నువ్వు బంధించబడతావని చెప్పిన అప్పుడు, యెరూషలేముకి వెళ్తే పట్టబడతావు అన్నప్పుడు వద్దన్న వాళ్ళు ఉన్నాడు, కానీ ఎమ్మటే వెళ్ళాడు. పట్టబడినప్పుడు ఉన్నాడు, కష్టాలన్నింటిలో ఉన్నాడు, రాళ్ళబెట్టి కొట్టబడినప్పుడు ఉన్నాడు. పౌలు గారిని ఎప్పుడు విడిచిపెట్టలా. ఇట్లాంటి నమ్మకస్తుల ద్వారా, ఇలాంటి నమ్మకస్తుల ద్వారా సేవ జరుగుద్ది. నమ్మకమైన వారికి దీవెని మెండుగా కలుగుతాయి. నమ్మక ద్రోహం చేసేవారికి కాదు. నమ్మక ద్రోహం చేసేవారిని బలపరిచేవారు ఉన్నారు, నమ్మక ద్రోహులతో కలిసేవారు ఉన్నారు, ఇంటింటికి తిరిగి ఇచ్చక మాటలు చెప్పి ప్రజల్ని మోసం చేసేవారు ఉన్నారు. ఏ ఒకటి బియ్యం ఇస్తామనో డబ్బులు ఇస్తామనో మెంబర్షిప్ కోసం తిరిగే వాళ్ళు ఉన్నారు, డబ్బులు ఇచ్చి సేవ చేయించేవారు ఉన్నారు. రకరకాలుగా వారి ద్వారా ఆత్మలు సంపాదించబడవు, పట్టబడవు. జరిగే సేవను పాడు చేయటానికి ఎలాంటి వారు ఏకీభవిస్తూ ఉంటారు. చేయబడిన మేళ్ళు, భార్య భర్తను మార్చలేరు, భర్తను అలాంటి వారిని అందరినూ మార్చారు. కొత్తపల్లి కాటరాజు గారు అని ఒక ఆయన ఉండేవాడు, మా తాతయ్య గారి సమాన వయస్కులు. నేను సేవకు వచ్చినప్పుడు వారు ఉన్నారు. పల్లెలో ఎంతోమంది మార్చబడ్డారు. ఆయన చాలా పెద్దవాడు వయసులో. నేను ఇంటికి వెళ్తే ఆయన కింద కూర్చుని నన్ను కుర్చీ మీద కూర్చోమనేవాడు. కన్నీళ్లతో రెండు చేతులెత్తి నమస్కారం పెట్టేవాడు. పల్లెని మార్చేవయ్యా అని సాక్ష్యం ఇచ్చాడు.
అలాంటి కార్యాలు దేవుడు చేశాడు. పొందిన మేళ్ళన్నీ మర్చిపోతాం. కష్టం రాగానే ఏ సేవకుడు మనకు మేలు చేసాడో ఆ సేవకుడి మీద తిరుగుబాటు చేస్తాం, నేరాలు మోపుతాం, అతని వ్యతిరేకంగా నిలబడతాం. సహజమైన సంగతులే. ఎందుకంటే లోకంతో స్నేహిస్తాం, లోక కార్యాలు చేస్తాం, దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేయడానికి కులంతో ఏకీభవిస్తాం, కుల కట్టడిలోకి వెళ్ళిపోతాం. అది శాపగ్రస్తమైన స్థితి అని, చచ్చిపోతే నరకానికి వెళ్తామని, మన కులమే మన కుల కట్టడలే మనల్ని చంపి నిత్య నరకానికి తీసుకెళ్తున్న సత్యాన్ని గ్రహించుకోకుండా అపవాది ముసుగేశాడు. కారణం చేతే ఆత్మలు బలంగా ఉండలేకపోతున్నాయి. అటు ఇటు తొగిసలాడేవారుగా ఉంటారు. నమ్మకస్తుల కోసం దేవుడు కనిపెడుతున్నాడు. దేవుని యొక్క కనుదృష్టి ఆ చివరి నుంచి ఈ చివరి వరకు లోకమందంతటా సంచారం చేస్తూ ఉంది. లోకమందంతటా భక్త పౌలు గారు అంటాడు, అయ్యా మార్కు పలానా చోట ఉన్నాడు అంటే రమ్మంటాడు. ఒక సమయంలో బర్నబాస్ గారికి, బర్నబా పౌలు గారిని బలపరిచాడు. మంచి మనసు గల్లవాడు బర్నబా, మేలు చేసేవాడు. అతని గురించి పరిశుద్ధాత్మ దేవుడు బలమైన సాక్ష్యాలు రాయించాడు అపోస్తుల కార్యాల్లో. ఈ మార్కు సువార్త పరిచర్యలో ఎమ్మటి రాలేదని మార్కు గారు ఏమన్నా బర్నబా గారికి సమీప బంధువు, పౌలు గారు ఏమన్నా అంటే అతను మనల్ని మధ్యలో విడిచిపెట్టి వెళ్ళిపోయాడు, అతను తీసుకెళ్ళొద్దు అంటాడు, లేదు అతను తీసుకెళ్తా ఉంటాడు. ఈ విషయంలో కొంచెం భేదాభిప్రాయం వచ్చింది. అప్పుడు తర్వాత భక్త పౌలు గారు మార్కును వెంట పెట్టుకురా. చూసారా, మనం తెలియక పొరపాటు పడతాం, తెలియక పొరపాటు పడతాం, ఎన్నో తప్పులు చేస్తాం, పొరపాట్లు పడతాం, వాటిని సరి చేసుకోవాలి. ఇశ్రాయేలు నీవు తిరిగి రానుద్దేశించిన నా యొద్దకు తిరిగి రమ్మని ఇజ్రాయేల్తో మాట్లాడతాడు. ఇజ్రాయేల్ అందరినీ రక్షించడానికి భక్త పౌలు గారు ప్రయాసపడ్డాడు. వాళ్ళకి అనుజనులు సువార్త చెప్పాడు. పేతురు గారు ఏమన్నా ఇజ్రాయేల్ సువార్త చెప్పాడు. కానీ ధర్మశాస్త్రాన్ని వివరంగా క్రోడీకరించి రాయటంలో పరిశుద్ధాత్మ దేవుడు భక్త పౌలు గారిని వాడుకున్నాడు. ప్రత్యక్ష గుడారాన్ని తేటగా హెబ్రీ పత్రికలో వివరంగా రాశాడు. ఈ రైటింగ్స్ అన్నీ కూడా డాక్టర్ లూకా గారికి తెలుసు. లూకా గారు వెన్నంటి ఉన్నాడు. దేవుని సేవకులకు వెన్నంటి ఉన్న అనుభవం ఉందా? ఈ మందిరం కాబట్టి ఇంకొక మందిరం, ఈ మందిరం కాబట్టి ఇంకొక మందిరం, చదువుకున్న వాళ్ళు, లెక్చరర్స్గా పనిచేసిన వారు, పెద్ద పెద్ద ఆఫీసర్లు కూడా ఈ మందిరం కాదంటే ఆ మందిరం. <clears throat> దేవుని పిల్లలారా, నేను నీకు మంచి మాట చెబితే జాగ్రత్తగా ఉండండి. నువ్వు ఒక మందిరంలో ఉన్నావు అనుకో, ఆ మందిరంలో దేవుని సేవకుడు మార్గం తప్పాడు అనుకోండి, మీరు అక్కడ నమ్మకంగా ఉంటే మీ ద్వారా దేవుడు ఆ దేవుని సేవకుని లేపొచ్చు, లేదంటే దేవుని సేవకుని తీసేసి దావీదు గారి లాగా రాజ్యం మీద తీసుకురావచ్చు. రాజ్యం మీద రావాలని నమ్మకం ఉండొద్దు. నమ్మకంగా ఉంటే దేవుడు రాజ్యం మీద తీసుకొస్తాడు. నమ్మకంగా ఉంటే దేవుడు పని అప్పగిస్తాడు. బాగా గుర్తుపెట్టుకోండి. నమ్మకత్వం దేనికో దానికి అమ్ముడు పోవద్దు, దేవునికో దానికి. లోకంలో నమ్మక ద్రోహులు అనే డిపార్ట్మెంటు, దాని హెడ్ మన ఆంధ్ర రాష్ట్రంలోనే ఉన్నారు.
కావాల్సింది రాజరికం. వాళ్ళు తండ్రి అయినా చంపేస్తాడు, మామ అయినా చంపేస్తాడు, భార్యనైనా చంపేస్తాడు. హేరోదు అనే ఒక భయంకరమైన వ్యక్తి ఉన్నాడు. అలాంటి వాళ్ళు ఉన్నారు ఆంధ్ర రాష్ట్రంలో. రాష్ట్రంలో ఉండొచ్చు, ప్రభువుని ఎరిగిన వారిలో కూడా భయంకరంగా లోకస్తులతో కలిసి దేవుని సేవకు ఎవరు శత్రువులు, దేవుని సేవను ఎవరు పాడు చేయాలనుకున్న వారితో కలిసి దేవుని సేవను పాడు చేసేవారు చాలామంది ఉన్నారు. ఈ లెక్కలన్నీ తీర్పు దినాన్ని బయటకు వస్తాయి. అవి రాకముందే పశ్చాత్తాపడి మారు మనసు పొందితే దేవుని రాజ్యాన్ని సంపాదించుకుంటాం. దేవుని దగ్గర బలా నమ్మకమైన మంచి దాసులైన పేరు పొందుతాం. డాక్టర్ లూకా గారి లాగా నమ్మకస్తుల జాబితాలో ముందుంటాం. నమ్మకస్తుల జాబితాలో మంచి మిషనరీ లూకా గారు, మెడికల్ మిషనరీ, డాక్టర్ గారు అండి, సువార్త పరిచర్యలో చనిపోయేంత వరకు కూడా నమ్మకంగా చేసేది. అట్టి నమ్మకత్వాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి అనుగ్రహించి ప్రభు యొక్క రాజ్యం కట్టబడినట్లుగా తన ఆత్మచేత యేసయ్య మహిమ కొరకు మనలను బలపరచునుగాక. ఆమేన్. Thank you and God bless you. ఏ తల్లి, ఏ తండ్రి, ఏ బిడ్డ ఈ కార్యక్రమాలను బలపరిచారో వారిని దేవుడు నమ్మకస్తులుగా మార్చి తన రాజ్యవ్యాప్తి కొరకు వారిని, వారి కుటుంబాలను వాడుకొనుగాక. ఆమేన్.
మేలు చేయు దేవుడవు, నిన్నే నా నమ్మితిని నా దేవా. నిన్నే నా జీవితమునకు ఆధారము చేసుకుంటిని. నీవు లేని జీవితమంతా వ్యర్థముగా పోవునయ్యా. ఎల్ షద్దాయ్ ఆరాధన, ఎలోహీం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన. కృంగి ఉన్న నన్ను చూచి కన్నీటిని తుడిచితివయ్యా. కంటి పాప వలె కాచి కరుణతో నడిపితివయ్యా. ఎల్ షద్దాయ్ ఆరాధన, ఎలోహీం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన. మరణపు మార్గమందు నడిచిన వేళయందు వద్దుగా వచ్చి నాకు పరవు జనమిచ్చితివయ్యా. ఎల్ షద్దాయ్ ఆరాధన, ఎలోహీం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన. నిన్ను పోలిన వారెవరు, మేలు చేయు దేవుడవు. నిన్నే నమ్మితిని నా దేవా, నిన్నే నా జీవితమునకు ఆధారము చేసుకొంటిని. నీవు లేని జీవితమంతా వ్యర్థంగా పోవునయ్యా. ఎల్ షద్దాయ్ ఆరాధన, ఎలోహీం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యెషువా ఆరాధన.